స్వయంగా సీఎం గారే మొన్న ఒక సభలో చెప్పినారు, వైసీపీ వాళ్ళను అంటకాకూడదని. వైసీపీ వాళ్ళతో ఎవరికైతే లావాదేవీలు ఉన్నాయో వాళ్ళకే పదవులు వస్తున్నాయి. ఈ సీఎం గారు చెప్పిన దానికి విరుద్ధం జరుగుతుంది కొత్తపల్లి మండలంలో నందికొట్కూరు తాలూకాలో. చేసి పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్ళకు పదవులు రావడం లేదన్నా. ఎంతసేపు ఉన్నా కానీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఎక్కడ జంప్ అయితే వాళ్ళంబడి జంప్ అయితే వాళ్ళకి మాత్రమే పదవులు ఇస్తున్నారు తప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ అంత పక్క పెడుతున్నారు. అటువంటి వాళ్ళకి పదవులు రావడం లే. ఎలక్షన్ కన్నా ముందు వచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తున్నారు, ఎలక్షన్లు అయిపోయినాక వచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తున్నారు, పోటీ పడిస్తున్నారు పదవులు, మళ్ళీ ఊకే కాదు.
అది.
నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది.
ఇది త్వరలో
ఇది అధిష్టానం దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని నిజమైన కార్యకర్తలకు లబ్ధి చేకూరే, నిజమైన కార్యకర్తలకు పదవులు అందేలా చూడాలా. ఇది మేము ఇన్ఛార్జి మినిస్టర్ కూడా ఒక లేఖ ద్వారా పంపిస్తాం. పార్టీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి పదవులు రావడం లేదు, ఏ పార్టీలో కష్టపడిన వాళ్ళని గుర్తించి పదవులు ఇవ్వాలని చెప్పి ఇన్ఛార్జి మినిస్టర్ గారికి కూడా ఒక లేఖ పంపుదామని అనుకుంటున్నాము, పంపిస్తాం. లేదంటే కలిసి ఆయనకు ఓ లేఖ ఇస్తాం.
వినతి పత్రం.
ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళంబడి ఎవరైతే పార్టీలు మారితే వాళ్ళు మారితే వాళ్ళంబడి మారితే వాళ్ళకి మాత్రమే పదవులు వస్తున్నాయి తప్ప పార్టీ కోసం ఉన్న వాళ్ళకి పదవులు రావడం లే. ఇదేమని అడిగితే వాళ్ళు అసలు తెలుగుదేశం కార్యకర్తలు అంటే చాలా చీపుగా చూస్తున్నారు ఉన్న లీడర్లు, అటువంటి పార్టీలో ఉన్నటువంటి లీడర్లను చాలా చీపుగా చూస్తున్నారు. వాళ్ళంబడి జంపింగ్ చేసే వాళ్ళకి అందరికీ పదవులు వస్తున్నాయి. ఇంకా ఈ విధంగా వచ్చినప్పుడు ఇంకా పార్టీలో పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుంది అన్న.
వరకు ఫస్ట్ నుండి పార్టీకి కష్టపడిన వాళ్ళకు పదవులు రావడం లే.
హ్మ్.
ఎనభై సంవత్సరం నుండి పార్టీని నమ్ముకొని నేను సీనియర్లకు మండలంలోని నామినేట్ పోస్టులు ఇవ్వాల. ప్రతి మీటింగులో జిల్లా నాయకులు కానీ స్టేట్ నాయకులు కానీ కార్యకర్తలు దేవుళ్ళు, కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా కార్యకర్తలకు పదవులు ఇస్తామని చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఒక మూడు రెండు మూడు టర్ముల నుండి అలాంటిది ఏం జరగడం లే. పదవులు ఎటు పోతున్నాయో మాకైతే అర్థమే కావడం లే. కష్టపడి పనిచేసేటోళ్ళకు మాత్రం పదవులు రావడం లేదు. ఖచ్చితంగా పార్టీని నమ్ముకొని సరే సంవత్సరం ఇంచుమించు ఒక పదహైదు ఇరవై సంవత్సరాల నుండి పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళకు ఖచ్చితంగా నామినేషన్ పదవులు మండలంలో ఇవ్వాల్సిందిగా కోరడం అనేది.
హ్మ్.